karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka రాశిలో వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే పునర్వసు నాలుగు పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. ఈ యొక్క karkataka rashi వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు కొంత ఎక్కువగా ఉండడం వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా దాని అవన్నీ కూడా ఆధ్యాత్మిక సంబంధమైన ఖర్చులు కనుక అది మీకు అసంతృప్తిని ఇవ్వకుండా కొంత సంతృప్తి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్ల మీద, అలాగే ఒకటి ఏదైనా ముఖ్యమైన దైవ సంబంధమైన కార్యక్రమాల కొరకు చేసే ఖర్చులు మొదలైన వాటితో ఎక్కువ స్థాయిలో ఈ రోజున కొంత బిజీగా ఉండడం అనేది, మీ దైనందిన చర్యల్లో మార్పులు రావడం అనేది, అంటే గృహాన్ని అందంగా మలుచుకోవడం, దై దేవుడికి సంబంధించిన కార్యక్రమాల మీద దృష్టిని కేటాయించడం, దానికి సంబంధించిన ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఎక్కువ దృష్టి కేటాయించడం, ఇలాంటి వాటితో చాలా బిజీగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మకపుబౌత్తర. ఈ సింహరాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా మీ ఆలోచనల్లో ఎక్కువ శాతం ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా మనం ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచనలు లాంటివి అధికంగా ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా ఏదో రకమైన ఆటంకాలతో చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాలు తాత్కాలికంగా వాయిదా పడుతూ రావడం కూడా కొంత చికాకుని కలిగించినప్పటికీ కూడా దాన్ని మీరు చాకచక్యంగా నిర్వహించి ఎలాగైనా సరే ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలతో దాన్ని ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అనుకున్న విధానంగా మీరు రాణిస్తూ ముందుకు పెడతారు. సంతాన అభివృద్ధికరంగా ఉంటుంది. విద్యాపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన గౌరవం, గుర్తింపు అనేది ఏర్పడుతుంది. వృత్తిపరమైన అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. ఏదైనా వాహన కొనుగోలు కొరకు చేసే ప్రయత్నాలు, కొత్త పనులు ఏదైనా చేద్దామని చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి.
Kanya Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాన్ని ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే కన్యారాశిలో ఈ యొక్క ఉత్తర హస్త చిత్త ఈ కన్యారాశి వాళ్ళకి గృహ సంబంధమైన విషయాల మీద, గృహానికి సంబంధించిన అలంకరణల మీద ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే గృహానికి సంబంధించిన విషయాలలో తల్లి పెద్దల్ని సంప్రదించి కొన్ని చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. దాంతోపాటుగా నూతన వాహనాల కొరకు కూడా ప్రయత్నాలు చేస్తారు. గృహ సంబంధమైన విషయాలలో కొత్త విధానాలతో గృహాన్ని ఇంకెంత చక్కగా డెకరేట్ చేయాలి అన్న విధానాలతో, ఆధ్యాత్మిక ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కార్యక్రమాల్లో మీ యొక్క భాగస్వామి మీకు సహకరించడం అనేది, దాంతోపాటుగా మీ తల్లి భాగస్వామి సహకారంతో చాలా చక్కగా కొత్త నిర్ణయాలు తీసుకుంటూ గృహ వాతావరణాన్ని అందంగా మలుచుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు.